ప్రభునందు ప్రియమైన క్రైస్తవ కుటుంబములారా, దేవాది దేవుని నామమున మీ అందరికీ నా శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అన్నోన్ సంఘం వాళ్ళు నిర్వహిస్తున్న క్రాస్ కల్చర్ సిటిజన్స్, శిలువ సంస్కృతి వారసులు అని ఒక ప్రత్యేక కార్యక్రమంలో మనం పాలుభాగస్థలమవుతూ ఉన్నాం. ప్రతిరోజు ఉదయము మరి జరుగుతున్న ఈ యొక్క కార్యక్రమాన్ని మీరందరూ వీక్షిస్తున్న మీ అందరికీ ధన్యవాదములు. శిలువ శ్రమలు మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. శిలువలో విలువలను మనం తెలుసుకుంటూ ఉన్నాం. శిలువ సంస్కృతిని మనం అవలంబించుకుంటూ ఉన్నాం. శిలువలో చేసిన ఆ గొప్ప త్యాగము, ఆ గొప్ప ప్రాణ త్యాగము, ఆ యొక్క బలిదానము, ఆ యజ్ఞము, ఆ లక్షణాలు మనం వంట పుట్టించుకుంటూ ఉన్నాం. మంచిది. అయితే ఈరోజు మనకు అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యేసుక్రీస్తు మరణించిన తర్వాత తండ్రి కుడి పార్శ్వానికి వెళ్తారని ముందుగానే ప్రవచించబడింది. యేసయ్య మరణించిన తర్వాత నలభై దినములు అందరికీ కనపడిన తర్వాత తిరిగి పరలోకానికి ఎక్కిపోతాడని, తండ్రి కుడిపార్శ్వమందు కూర్చుని ఉంటాడని యేసయ్య స్వయంగా చాలాసార్లు చెప్పాడు. అంతకుముందే దావీదు గారు కూడా చెప్పారు. చూద్దాం ఆ మాట. యోహ దావీదు రాసిన కీర్తన గ్రంథము నూట పదవ అధ్యాయము ఒకటో వచనం చూద్దాము. కీర్తన గ్రంథము నూట పది ఒకటిలో ఈ మాట చూద్దాము. ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండము. నీ శత్రువులను నీ పాదముల పీఠము చేయు వరకు నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండమని ఆ ప్రభువు నా ప్రభువుతో చెప్పాడు. ప్రభువు నా ప్రభువుతో చెప్పాడు. ఇక్కడ దావీదు గారు మరి దాదాపుగా యేసుక్రీస్తు పుట్టడానికి ముందు పద్నాలుగు వందల సంవత్సరాల ముందు రాస్తున్న మాట ఏంటంటే, నా ప్రభువు, ప్రభువు నా ప్రభువు, రెండు మాటలు దేవుడు దావీదు గారు వచిస్తున్నారు. ప్రభు అంటే దేవాది దేవుడు, నా ప్రభు అంటే యేసుక్రీస్తు. దేవాది దేవుడు యేసయ్యతో చెబుతున్న మాట ఏంటంటే, నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయ వరకు నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండమని ఆ మాట దావీదు గారు ప్రవచించారు. ఇది ఒక ప్రవచనం. ఇది నెరవేరింది యేసుక్రీస్తులో. యేసయ్య మరణించిన తర్వాత, ఆరోహణ తిరిగి వెళ్ళిన తర్వాత మరి ఆయన కుడి యేసయ్య కుడి పార్శ్వం, దేవుని కుడి పార్శ్వం ముందు కూర్చున్నాడని స్టెఫన్ గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. మీకు తెలుసా సంగతి? స్టెఫన్ గారు సాక్ష్యం ఇస్తున్నారు, అదిగో నేను యేసయ్యను చూస్తున్నాను, ఆయన తండ్రి కుడి పార్శ్వం ముందు కూర్చు నిలబడి ఉన్నాడని తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన అక్కడ ఉన్నాడు. ఈ మాటలు ఎందుకు ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం అంటే, ప్రవచనం నెరవేరదు, నెరవేరటం తప్పదు అని చెప్పిన మాట. మనం ముందుగా చెప్పుకున్నట్లు ఆయన జీవితంలో ప్రతి విషయము, ప్రతి అంశం కూడా ముందుగా ప్రవచించబడింది, ఆ తర్వాత నెరవేర్చబడింది. ఇది మనకు సాక్షార్థమై చూపించబడింది. పాత నిబంధనలో అనేకమైన అంశాలు ఆయన గురించి ప్రవచించారు. కొత్త నిబంధనలో అనేక అంశాలు నెరవేర్చబడ్డాయి, అవి ప్రూవ్ చేయబడ్డాయి, రుజువుగా మన కళ్ళ ముందు ఉంది.
ఇప్పుడు మనం ఎందుకు చదువుతున్నామంటే ఆయన యందు విశ్వాసం డెవలప్ కావటానికి, ఆయనలో మనకున్న విశ్వాసాన్ని, నమ్మకాన్ని స్థిరపరచుకోవటానికి ఈ మాటలు మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యేసయ్య తండ్రి కుడి పార్శ్వమందు ఉన్నాడని మనం నమ్మాలి, నమ్ముతూ ఉన్నాం. క్రైస్తవ లోకమంతా నమ్ముతూ ఉంది. క్రైస్తవులు అనేక మంది ఇంకా నమ్మలే నమ్మలేనప్పుడు కూడా ఈ కార్యక్రమం జరుగుతుందని మీకు తెలియజేస్తూ ఉన్నాను. చూడండి, మార్కు సువార్త పదహారో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. మార్కు సువార్త పదహారు పంతొమ్మిదిలో, ఈలాగు ప్రభు అయిన యేసు వారితో మాట్లాడిన తర్వాత పరలోకమునకు చేర్చుకొనబడి దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడయ్యెను. వారు చూస్తుండగానే, శిష్యులు చూస్తుండగానే దేవుడు వారి మధ్య నుంచి సపరేట్ అయ్యి ఆకాశంలోకి ఎత్తబడి పరలోకంలో చేర్చుకొనబడి దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడయ్యానని మార్కు కూడా మార్కు కూడా తెలియజేస్తున్నాడు. గమనించండి, మార్కు శిష్యుడు కాదు, మార్కు గారు శిష్యుడు కాదు, కానీ శిష్యులతో కలిసి తిరిగాడు, ఎన్నో అనుభవాలు నేర్చుకున్నాడు, ఎన్నో విషయాలు నేర్చుకున్నాడు. అనుభవంతో కుర్రాడు, యవనస్తుడు. మరి నేను కూడా యేసుక్రీస్తు గురించి నేర్చుకున్నాను అని నేర్చుకున్నది చెప్పాలనే ఉద్దేశంతో రాసిన గ్రంథమే మార్కు సువార్త. అనేక సత్యాలు మార్కు సువార్తలు వెల్లడవుతున్నాయి. మార్కు చూస్తుంటున్నాడు, అదిగో పరలోకంలో దేవాది దేవుని కుడి పార్శ్వమందు యేసయ్య కూర్చుని ఉన్నాడని మార్కు గారు చెప్పారు. మరి మత్తయి సువార్తలో ఏముందో ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పద్దెనిమిది వచనంలో ఒక మాట చూద్దాం. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. ఇక్కడ యేసయ్య అంటున్నాడు, సర్వాధికారము నాకు ఇవ్వబడింది. ఎక్కడ? భూమి మీదను పరలోకమందును. పరలోకములో భూమి మీద నాకు సర్వాధికారము ఇవ్వబడింది అంటే అర్థం ఏంటంటే, నేను నన్ను ఎక్కి వెళ్ళేటప్పుడు, పరలోకానికి ఎక్కి వెళ్ళేటప్పుడు నన్ను అందరూ ఆహ్వానిస్తారు. అక్కడ నాకు అధికారం ఉంది, అధికారంతో నేను పైకి వెళ్తున్నాను. పరలోకానికి ఎక్కిపోతున్నప్పుడు నాకు అందరు రెడ్ కార్పెట్ ఇన్విటేషన్ ఇస్తారు అని ఆయన యేసయ్య ఘనంగా చెప్తున్నాడు. నాకు అధికారము కలదు. ఎక్కడంటే భూమి మీదను పరలోకమందును అధికారము కలిగిన యేసయ్య. ఆయన పరలోకానికి ఎక్కి వెళ్తున్నప్పుడు ఆ దూతలందరూ కూడా స్వాగత గీతాలు పాడారని మనం ఊహించవచ్చు. కాబట్టి ఇక్కడ యేసయ్య మరి మత్తయి సువార్తలో చెప్పబడిన మాట ప్రకారము పరలోకమందును భూమి మీదను నాకు అధికారము ఉన్నది అని మనం గమనిస్తున్నాం. అలాగే పౌలు గారు కూడా ఒక మాట చెబుతూ ఉన్నారు. పౌలు గారు ఏం చెప్తున్నారంటే రెండవ అధ్యాయము, ఫిలిప్పీ రాసిన పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఒక మాట ఏమని చెప్తున్నాడంటే, అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లు.
ప్రతి నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లు ఆయన దేవుడు ఆయనను అధికంగా హెచ్చించి ప్రతి నామముకు పై నామము ఆయనను అనుగ్రహించెను. ప్రతి నామమునకు పై నామము ఆయనకు అనుగ్రహించెను. ఆయనకి పరలోకములోను భూమి మీద కానీ భూమి కింద కానీ అధికారము కలదని పౌలు గారు చెబుతూ ఉన్నారు. యేసయ్యకు అధికారం ఎక్కడ ఉంది? పరలోకములో ఉంది, భూమి మీద ఉంది, భూమి క్రింద కూడా ఉంది. ఆయన మరణించి తిరిగి లేస్తాడని, మళ్ళీ పరలోకానికి ఎక్కిపోతాడని అందరికీ తెలుసు. అందరూ ఆయన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, ఆయనను ఆహ్వానిస్తున్నారు. మనం ఒక మాట జ్ఞాపకం చేసుకుంటే ఈయన ఎక్కిపోవటం కాదు, వాళ్ళు ఈయన తీసుకుంటున్నారని మాట మనం అర్థం చేసుకోవాలి. పరలోకంలో దూతలు యేసయ్యను ఆహ్వానిస్తున్నారు, రండి ప్రభు మీరు మా దగ్గరకని పిలుచుకుంటూ ఉన్నారని మనము ఫిలిప్పీ పత్రిక ద్వారా మనం గమనించవచ్చు. అలాగే పేతురు గారు కూడా ఒక మాట చెబుతున్నారు, చూద్దాం. మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం చూద్దాం. మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఒక మాట ఉంది. ఆయన పరలోకమునకు వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారం పొందిన వాడే దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడు. ఆయన ఎక్కడ అధికారం ఉందో చెబుతూ ఉన్నాడు. ఆయన అధికారుల మీదను పరలోకమునకు వెళ్ళి పరలోకములో దూతల మీదను, పరలోకములో అధికారుల మీదను, పరలోకములో శక్తుల మీదను అధికారం పొందినవాడై దేవుని కుడి పార్శ్వమున ఉన్నాడు. ఉన్నాడు అంటే అక్కడ కనిపిస్తూ ఉన్నాడు. ఆయన పరలోకములో అధికారం కలిగిన వాడు, భూలోకములో అధికారం కలిగిన వాడు, భూమి కింద అధికారం కలిగిన వాడు, పరలోకములో దూతల మీద అధికారం కలిగిన వాడు, పరలోకములో అధికారుల మీద అధికారం కలిగిన వాడు, పరలోక శక్తుల మీద అధికారం కలిగిన వాడు యేసయ్య ఒక్కడే. అంత గొప్ప శక్తి గల యేసయ్య ఒక సామాన్య మానవుడుగా భూమి మీద పుట్టి అవతరించి నలభై ముప్పై సంవత్సరాలు జీవించి మూడు సంవత్సరాలు సేవ చేసి మరి మూడు ఒక్క దినములో ఆయన మరణం పొంది మనం యేసయ్య ఆయన మరణాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. తిరిగి లేచి నలభై దినములు అందరికీ కనపడి పరలోకానికి ఎక్కిపోయిన సంగతి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎంత గొప్ప ఘనత యేసుక్రీస్తు జీవితంలో కలిగింది, ఇంకెవరికి కలగలేదని గట్టిగా చెప్పగలను. ప్రపంచం పుట్టిన తర్వాత భూమి మీద పుట్టిన మానవుల్లో ఏ మానవుడికి లేని ఘనత, భూమి మీద ఉంటూ సర్వలోకాన్ని పరిపాలించిన తండ్రి అయిన, అధికారం కలిగిన వ్యక్తి వ్యక్తి ఆయన. పరలోకం పరలోకంలో అధికారం ఉంది, పరలోకంలో దూతల మీద అధికారం ఉంది, శక్తుల మీద అధికారం ఉంది, అధికారుల మీద అధికారం ఉంది, భూమి మీద అధికారం ఉంది, భూమి కింద అధికారం ఉంది. ఇంత అధికారం కలిగిన యేసయ్య తండ్రి కుడిపార్శ్వం ముందు కూర్చున్నాడు అంటాం అతిశయోక్తి ఏమాత్రం లేదని జ్ఞాపకం చేసుకుందాం. ఇవన్నీ బైబిల్లో ఉన్నాయి, ఇవన్నీ బైబిల్లో ప్రవచించబడ్డాయి. మనకు తెలుసుకోవటం కోసమే, మనకు అర్థం కావటం కోసమే, మన మనసులో ఒక ఆలోచన కలగటం కోసమే ఇవన్నీ రాయబడి ఉన్నాయి. ఎప్పుడు బైబిల్ చదివే సహోదరుడా, ఈ మాటలు మీరు ఎప్పుడైనా గమనించారా? ఆలోచన చేశారా? ఇప్పుడు యేసయ్య ఎక్కడ ఉన్నాడంటే ఆటోమేటిక్గా మనం చెప్పాల్సిన సమాధానం ఏంటంటే ఆయన పరలోకంలో తండ్రి కుడిపార్శ్వం ముందు కూర్చొని ఉన్నాడు.
ఈ సంగతి మనం జ్ఞాపకం చేసుకుందాం. నీకోసం మరణించిన యేసయ్య, నీకోసం రక్తం కార్చిన యేసయ్య, నీకోసం బలిదానమైన యేసయ్య ఇప్పుడు పరలోకంలో నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈలోపు రెండవ రాకడ వస్తే ఆయన దిగి వస్తాడు, లేదా నువ్వే మరణించాల్సి వస్తే నువ్వే ఆయన కలవచ్చు. కానీ మీ ఇద్దరి సంగమం గ్యారంటీ. ఓ విశ్వాసి, నువ్వు ముందుగా చనిపోతే యేసయ్యని కలుస్తావు, యేసయ్య ముందుగా వస్తే ఆయన మధ్యాకాశంలో కలుస్తావు. ఏదేమైనప్పటికీ కూడా మీ ఇద్దరి సంగమం గ్యారంటీ. ఈ సంగతి ఎంత గొప్ప అనుభూతినిస్తుంది నీకు. ఈ ఒక దివ్యమైన సంగతి నీ హృదయంలో ప్రవేశిస్తే నీ హృదయం పులకరించట్లేదా? నీ తనువు అణువణువు పులకరించట్లేదా? నీకు స్పందన కలగట్లేదా? సహోదరి సహోదరుడా, జ్ఞాపకం చేసుకో, ఎత్తబడే మందలో నువ్వు ఉంటున్నావా? ముందే మరణిస్తే పరలోకానికి వెళ్ళగలన స్తోమత, స్టామినా నీకుందా? యేసయ్య వస్తే మధ్యాకాశం ఎదుర్కొనే శక్తి నీకుందా? ఈ మాటలు నీకోసం చెప్పబడుతున్నాయి సహోదరుడా. నీ పక్కింటి వాడి కోసం కాదు, నీ పక్కన కూర్చున్న వాడి కోసం కాదు, ఎవరికో కాదు, నీకే ఈ మాటలు నీకే. ఎత్తబడే మందలో నువ్వు ఉంటావా? ఆత్మీయంగా ప్రభువుని ఎదుర్కోగల శక్తి నీకుందా? నువ్వు ఈ క్షణంలో మరణిస్తే లేదా ఈ క్షణంలో యేసయ్య వస్తే యేసయ్య పక్కన ఉండగల శక్తి, ఆ నమ్మకం, ఆ యొక్క గ్యారెంటీ నువ్వు చెప్పగలవా నీ జీవితానికి? ఇప్పుడైనా పునఃపరిశీలన చేసుకో సహోదరి సహోదరుడా. ఇవన్నీ కూడా బైబిల్లో ఉన్న ప్రవచనాలే, నెరవేర్పులే. ఒక మాట చెప్పుకుందాం, ప్రపంచాలు తల్లకిందులైనా సరే గాని ప్రవచనాలు నిరర్ధకం కావు, కానేరవు. ఇట్టి మాటలు దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించి కాపాడి రక్షించునుగాక. God bless you all.